ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించేశాడు. ఈరోజు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన మాటను వినకపోతే నీ బాధ నీదే, నీ కష్టం నీదే, నీ యొక్క బాధలు నువ్వు అనుభవించాల్సిందే. అందుకే యెహోవా సెలవిచ్చుచున్నాడు, లోబడని పిల్లలకు శ్రమ. ఏ నాన్న పోబాకురా బంగారు, యాడికిరా నువ్వు పోయేది, నన్ను వదిలిపెట్టబాకరా, ఈ ముసలితనంలో ఉన్నాను తంతనా, ఇంకా ఇప్పుడే నీ పోకూడదు, నువ్వు చచ్చిపోకూడదు అంటాడు కూడా కొంతమంది తల్లిదండ్రులను బట్టి. వాస్తవం. ఒకడైతే మీకు చెప్పుంటాను, ఒకడైతే తాగి రోడ్డు మీద పడిపోయేవాడంట. ఆ తండ్రి ప్రేమతో ప్రేమతో తీసుకొని వచ్చేసి ఇంట్లో పండేసుకునేవాడంట. ఎవరన్నా కొడతారని, ఎవరన్నా తిడతారని. ఒకరోజు తాగి ఫుల్గా తాగి పడిపోయాడు. తండ్రి ఓర్చుకోలేక తాగిపోయే తాగినటువంటి వాడిని రోడ్డు మీద పడి ఉంటే ఎవరైనా ఎవరైనా నోరు జారి తిడితే లేకపోతే ఏదన్నా అంటే కొడతారేమోనని చెప్పేసేసి చిన్నగా తీసుకొని వచ్చేసి ఇంట్లో పండేసేసి వాడికి మంచము పరిపేసి పండేసి నానా పండుకోరని చెప్పేసేసి కొంచెం మంచినీళ్ళు తాపి తండ్రి వచ్చేసి పక్కల పనుకున్నాడు ఇంకొక మంచం మీద, ఇటు మధ్యలోనే లేచిపోతాడు దరిద్రుడని కాపలా కడుపు పనుకోనుండంట. పాపము అలిసిపోయిన మనిషి కాబట్టి తండ్రి పండుకొని ఉంటే వీడికి మెలకవయిందంట. మెలకవవుతున్నాగానే ఇంకేం చేస్తాడు, తెచ్చుకొని ఉన్నది కొంచెం ఉన్నది కదా, దాన్ని కూడా తాగేసిన తర్వాత మత్తు ఎక్కువైపోయిందంట. ఇక్కడ చూశాడంట వాళ్ళ అబ్బ పండుకొని ఉండంట. పండుకొని ఉంటే వాళ్ళ ఇంట్లో ఒక రంపం రంపం ఉందంట. తర్వాత బ్లేడ్లు ఉన్నాయంట. ఆ బ్లేడ్లతో గొంతు కోసి రంపంతో గొంతు కోసి వాడిని చంపేసేసాడు. ఎవరిని చంపేసిండు? ఎవరిని చంపేసింది? వాళ్ళ అబ్బను కొడుకు చంపేశాడు. వాడు రోడ్డు మీద పడి ఉంటే తీసుకొచ్చిన తప్పు ఈడిదా? తాగి తలగబోసుకోబాకరా అని చెప్పింది ఈయనదా తప్పు? కానీ కనికరము లేనటువంటి మనిషి తప్పును తాను తెలుసుకోకపోతే ఇలాంటి స్థితులు జరిగిపోతాయి. అందుకోసమే వెంటనే తన మనస్సు మారిపోయింది. వెంటనే తన యొక్క జీవితాన్ని మార్చుకొని తన కుమారుడు తన తండ్రిని గుర్తు చేసుకున్నాడు. చివరికి ఏంటంటే ఆశీర్వాదం పోగొట్టుకొని ఇప్పుడు అనుకుంటున్నాడు, అంతమందిలో నేను కూడా ఒక పనివాడిని అయితే బాగుండేది కదా.